శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. రామగుణాభిరామ రఘురామ పరాక్రమ భీమ జానకీ రామ ప్రపన్న రామ బుధరంజిత నామ సుకామ నిష్కామయతంతు భక్తి మనసా గురుపాదములాశ్రయింపుమ ముదమున పారిజాత తరుమూలమున అతి సూక్ష్మ రూపుడై హృది రఘువీరు నామమును ఎప్పుడు జపముచు రామ భక్తులం బదలక బ్రోచుచుండు గను వాయుతనూజుని తీరాదుని యదను దలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమ. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసదగా నిప్పుడమిలో జనుల మెప్పులకు గాదు జన్మ పావనతకై స్మరణ చేసదగా సాటి వారిలో ప్రతిష్టలకు గాదు ముక్తి కోసరమునే మృక్కి వేడదగా నిర్దండి భాగ్యము నిమిత్తంబు కాదు మిమ్ము పొగడను విద్యనే స్థితినే కాని కుక్షి నిండెడి కూటి కొరకు కాదు పారమార్థికమునకునే పాటుబడితే కీర్తికి నపేక్షపడలేదు కృష్ణవర్ణ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దూర. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఒకటో తారీఖు నుండి మే నెల మాస ఫలాలు రెండు వేల ఇరవై ఐదు మే నెల ఐదవ రాశి సింహరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ సింహరాశికి చెప్పాలి అంటే దాదాపు మొన్న మార్చి ముప్పై నుంచి అష్టమ శని ప్రాణకంటకుడు, ఎట్లా బతకాలో అర్థం కాని సమస్యలు, చేసే ఉద్యోగం పోతుంది, కొత్త ఉద్యోగం దొరకదు, ఇప్పటికే అప్పుల పాలై ఉంటాయి, ఇంకా కుటుంబంలో ఎవరికో అనారోగ్యాలు, పిల్లల చదువు చివరికి వచ్చింది, ఫీజు కట్టాలి, ఇవన్నీ తప్పనిసరైనవే. కానీ ఆదాయం మాత్రం లేదు, అప్పు పుడటం లేదు. మరి అవసరాలు ఎట్లా తీరుతాయి? పిల్లల చదువు మార్పిద్దామా? మరి రోగం వచ్చింది, మందులు మానుకుందామా? అన్నీ అవసరమైనవే, వెదిగి తప్పవు. అవసరమైన వాటి కోసమని ఎక్కువ వడ్డీలకి అప్పులు తెచ్చుకోవడం, బంగారం తాకట్టు పెట్టుకోవడం. ఈ బంగారం తాకట్టు కూడా విడిగా పాన్ బ్రోకర్స్ ఉంటారు, అక్కడ పెడితే బ్యాంకులో పెడితే వన్ పర్సెంట్కే ఇస్తారు. వాళ్ళ దగ్గరికి పోతే నాలుగు రూపాయలు ఐదు రూపాయలు వడ్డీ. ఈ వస్తువు వడ్డీ కాదు, అసలుతో సహా పోతుంది బయట పెడితే. బ్యాంకులో పెట్టుకుంటే ఎప్పటికప్పుడు వడ్డీ కట్టుకుంటే మీ వస్తువు నీకు మిగులుతుంది. మరి జాగ్రత్త అయిన చోట నీకు వస్తువు తిరిగి వచ్చే చోట మరి తాకట్టు పెట్టుకోవాలి. వన్ పర్సెంట్ వడ్డీ అయినా బ్యాంకీలో సంవత్సరం లోపల వడ్డీ కట్టకపోతే వేలం వేస్తానంటాడు. కొన్ని స్థలాలు ఉన్నాయి, మూడు నెలలు వడ్డీ కట్టకపోతే అమ్మేస్తానంటాడు. ఎందుకంటే వాళ్ళ స్వార్థం, నీవు నష్టపడటం జరుగుతుంది. ఇట్లాంటి పనులకే పోకుండా ఉన్నాయి కదా అని జలసాలు చేసి అప్పులు తీసుకొచ్చి గుడ్డలో గోసులో కొని, అప్పులు అంటే బంగారం తాకట్టు పెట్టి మరి ఇట్లా చేసుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు వస్తాయి. ఏమవుతుందంటే మంచం అమ్మి చెప్పులు కొన్నట్ట. చెప్పులు ఇరవై నాలుగు గంటలు వాడేది కాదు, ఎక్కడన్నా బయటకు పోయినప్పుడు వాడేది. మంచం ప్రతిరోజు రాత్రిపూట కనీసం పది గంటల మంచం మీద పడుకుంటావు. మంచం అమ్మి చెప్పులు కొంటమైంది అంటే అది పద్ధతి కాదు. మెళ్ళో గొలుసమ్మి చెవులు పోగులు కొన్నట్ట. ఇవన్నీ తప్పుడు పనులు. గొలుసు అమ్ముకోవడం ఎందుకు? చివరికి పోగులు కొంటే ఏమవుతుంది? బంగారం గొలుసు కొంటేనేమో మూడు తులాలు అవుతుంది, చెవుల పోగులు కొంటే మూడు గ్రాములతో అయిపోతుంది. మిగతా డబ్బులు జలసా చేసేట. బాగున్నప్పుడు ఎప్పుడు కూడా మనిషి ఎట్లా ఉండాలంటే మనిషికి మంచి ఆలోచన ఎప్పుడు ఉండాలి. వచ్చిన డబ్బులు ఒక నెలలో రాలేదండి, ఓ నెలలో బాగా వచ్చినాయి. వచ్చిన నెలలో జాగ్రత్తగా వాడుకొని మిగతా డబ్బులు జాగ్రత్త చేసుకుంటే రెండు నెలలు డబ్బులు రాని రోజున బతకడానికి అవకాశం ఉంటుంది. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఏమండి కర్కాటక రాశి బాగుందని చెప్పావు, మా పరిస్థితి ఏం బాగాలేదు, ఏమిటయా ఎందుకు ఎట్లా అయింది అంటే, ఏముందండి చెప్పులు కొన్నాను, చాంతాడు కొన్నాను, ఇల్లు ఇల్లు చాలటం లేదు బాగాలేదని ట్రిపుల్ బెడ్రూమ్ తీసుకున్నాను, నెలకు వచ్చేప్పటికల్లా ముప్పై వేలు అద్దె అవుతుంది, ఉన్నదానికి ఎక్కువ బాగుంది కదా అని తీసుకున్నానంటే బాగుంది కదా అని మరి బజార్లో ఉండే అనవసరమైన కొంటావా? కొనవు. కూరగాయలు ఇంట్లో కావాల్సినంత వరకు కొనుక్కుంటే సరిపోతుంది. కానీ మరి కిలో కొనే చోట కూరగాయలు బస్తా కొన్నావు అనుకో, బస్తా కూరగాయలు ఎన్నాడో రెండు రోజులు తింటావా? తినవు, అవి కుళ్ళిపోతాయి. అట్లా నష్టమయ్యేవి కొనకుండా కొన్నా ఇల్లు బంగారమో కొన్నాం అనుకో, ఇవాళ కొన్న రేటుకి రేట్లు పెరుగుతాయి, ఆస్తి విలువ పెరుగుతుంది, ఇప్పుడు బంగారం విలువ పెరుగుతుంది. అట్లా జమ పడేవి కొనుక్కోవటం మంచిది ఈ రాశి వాళ్ళు. అట్లా కాకుండా జలసా పనులు చేయటం మంచిది కాదు. బాగుంది జాతకం, డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. మీకు ఏది కావాలన్నా కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, దాని ద్వారా హస్త సాముద్రికం కానీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ మీ జాతకం చెప్పడం జరుగుతుంది. కర్కాటక రాశి వారికి చాలా మంచి రోజులు బాగున్నాయి. స్వస్తి.